తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వీక్షకులందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమంది అతిశయోక్తితోటి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు చెప్తూ ఉంటారు. ఆంగ్ల సంవత్సరానికి అవేమీ ఉండవు. ఏదో మనం సంవత్సరం క్యాలెండర్లో మారుతుంది కదా, చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలా ఉంటుందని చెప్పడం తప్పితే అసలైనటువంటి పంచాంగ శ్రవణం ఉగాదియే. ఉగాది రోజునే రాజపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాలు చెప్పాలి. కాబట్టి అతిశయోక్తితోటి చెప్పేటువంటి మాటలను మీరు కూడా ఖండించండి. నువ్వు తెలుగువాడివి కదా, తెలుగు పంచాంగం ఫాలో అవ్వాలి కదా, నువ్వెందుకు రాజపూజ్య అవమానాలు ఇందులో చెప్తున్నావు, ఈ కొత్త సంవత్సరానికి అసలు అవి వర్తిస్తాయా లేదా అని కూడా నిలదీసి అడగండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మిథున రాశి వారికి సంబంధించి ఎక్కడా కూడా ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ నెలలు మంచివి అనేటువంటి అన్ని విషయాలు ఇందులో చెప్పడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా అసలు ఈ రాశి వారికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఈ సంవత్సరంలో చతుర్గ్రహ కూటములు, పంచగ్రహ కూటములు చాలా ఏర్పడుతూ ఉన్నాయి. గురుడైతే 2 సార్లు మారి 2 రాశులు మారబోతూ ఉన్నారు. శనేశ్వరుడు వక్రగతి, రాహు యొక్క మార్పు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలోనే జరగబోతూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి రాహువు మీకు 9వ స్థానం అందు సంచరిస్తున్నారు. అంటే రాహు బలం లేనట్టే లెక్క. ఈ సంవత్సరం చివరిలో ఆ 9లో ఉన్నటువంటి రాహు వల్ల అష్టమంలోకి వస్తారు. అంటే ఆయన వెనక్కి ప్రయాణం చేసే స్వభావం కలిగిన గ్రహం కాబట్టి అష్టమ రాహు కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అయితే డిసెంబర్లో మారతారు కాబట్టి ఆ ఫలితం ఈ ఆంగ్ల 2026 సంవత్సరంలో మీకు రాదు. 9వ రాహు ఫలితం మాత్రమే మీకు వస్తుంది. ఇక శనేశ్వరుడు దశమ కేంద్రంలో కంటక శని అంటారు. కేంద్రంలో ఉన్నటువంటి శనేశ్వరుడు ఆయన ఈ సంవత్సరం మొత్తం అక్కడే ఉంటారు. మధ్యలో కొన్ని కొన్నిసార్లు వక్రిస్తారు, కొన్ని కొన్నిసార్లు మామూలుగా మారుతారు. ఏదేమైనప్పటికీ ఆయన స్థానం అయితే మార్పు ఉండదు, ఆయన అక్కడే ఉంటారు. కాబట్టి ఈ కంటక శని నిజంగా కంటకప్రాయంగానే ఉంటాడు. ఆయన ఏం పెద్ద యోగించే గ్రహం కాదు. మరి ఈ సంవత్సరం మొత్తం దేని మీద ఆధారపడాలి అంటే గురువు యొక్క బలం మీదే. మీరు గమనించండి, జూన్ నెల 2వ తారీఖున మిథున రాశిని వదిలిపెట్టి గురువు కర్కాటక రాశిలోకి సంక్రమణం చేస్తారు. ఆ జూన్ 6వ తారీఖు వరకు పూర్తిగా 3 దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ సంవత్సరం ప్రారంభంలో మీకు అష్టమ స్థానంలో కూటమిల కింద ఏర్పడుతున్నాయి, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి కింద. కాబట్టి మిథున రాశి వారికి ఈ సంవత్సరంలో ఆ జూన్ నెల 2వ తారీఖు నుండి అక్టోబర్ 31వ తారీఖు వరకు మాత్రం గురు బలం ఉన్నది.
ఈ మధ్యలో ఉన్నటువంటి పీరియడే వీరికి మంచిది. కాబట్టి మొత్తం ఓవరాల్గా చూసుకున్నప్పుడు పర్సంటేజ్ ఇవ్వవలసి వచ్చినప్పుడు ఒక 30% మాత్రమే ఈ సంవత్సరం మిథున రాశి వారికి బాగున్నది. మరి అంతే కదండి, ముప్పావు వంతు కూడా కాదు, 30%. అయితే ఎందుకంటే ఈ పరిస్థితి అంటే మరి శనేశ్వరుడు కంటక స్థానంలో ఉన్న రాహు యోగించట్లా ఉన్న గురుబలం ఒకటే. మరి ఎలా అండి మేము బతికేది మీరంత దారుణంగా చెప్తే అంటే, జాతకం మిథున రాశి వారి జాతకంలో దశాంతర్దశలు గనక బాగుంటే ఈ గోచార పరిస్థితులన్నీ ఓవర్కమ్ చేయగలుగుతారు. జాతకంలో ఉండేటువంటి దశాంతర దశలు బాగా లేకపోతే మాత్రము మనం ఏమి చేయలేం. ఈ గోచార ఫలితాల్లో కూడా మనకి 35 పాస్ మార్కు కూడా రాలేదు కాబట్టి కొంత ఇబ్బందికరమైన సంవత్సరమే అని మనం ముందుగానే డిసైడ్ అవ్వాలి. మీరు గమనించండి, కొంతమంది నాకు ఎలా ఫోన్లు చేస్తారంటే గత సంవత్సరం 2025 సంవత్సరం వీడియో చూసి నాకు 26లో ఫోన్ చేస్తారు, 24 వీడియో చూసి 25లో చేశారు. నిజంగా మరి ఈయన చెప్పింది జరిగిందా లేదా అని చూసి చెప్పిన వాళ్ళు చూసి మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసామంటే ఆ సంవత్సరం అలాగే ఉంది, స్టార్టింగ్లో మీరు మాకు వ్యతిరేకంగా చెప్పారని చూడలేదు, కానీ నిజానికి చూస్తే అలాగే జరిగింది, కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నా మేము దాటగలిగాం అనేటువంటి వాళ్ళు ఎక్కువ మంది తగులుతారు. కాబట్టి ఇక్కడ జాతకం ఎలా ఉందని తెలుసుకోవడం ముఖ్యం. మీకు అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా సెకండరీ. అనుకూలంగా ఉంటే ఫైన్ వెళ్ళనుకుంటా, ప్రతికూలంగా ఉంటే ఏ చర్యలు చేపట్టాలి, ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలని తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు, స్థితప్రజ్ఞుడు. మీరు గమనించండి, గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు ఏ పని చేయకూడదు. గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు ఏ పని ప్రారంభం చేసినా అది ఆటోమేటిక్గా ముందుకెళ్ళిపోతుంది. కాబట్టి మిథున రాశి వారికి జూన్ నెల 2వ తారీఖు దగ్గర నుండి అక్టోబర్ 31 వరకు చాలా అద్భుతమైనటువంటి సమయం. అందులోనే అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. మీరు గమనించండి, పెళ్లిళ్ళు జరిగినా, పేరెంటాలు జరిగినా, పిల్లలు పుట్టినా, ఫంక్షన్లు చేసినా, ఏ శుభ కార్యక్రమం జరిగినా ఆ టైం పీరియడ్లోనే జరుగుతుంది. మీరు ఛాలెంజింగ్గా తీసుకోండి. కావాలంటే 27వ సంవత్సరంలో ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా అదే టైం పీరియడ్లో మీకు ఇవన్నీ జరుగుతాయి. మరి మిగతా గ్రహాల వల్ల వచ్చే వ్యతిరేకత ఏంటి అంటే, ఇది పెద్ద వ్యతిరేకత ఏమి కాదు. కేవలం ఏంటి అంటే శ్రమకి తగినటువంటి ప్రతిఫలం ఉండదు. అది ఒకటే ప్రధానమైన సమస్య. ఏమంటే మనం ఆకలిస్తుందండి, భోజనం చేసాము, మనం ఎంత తిన్నా మన ఆకలి సరిపోవట్లేదంటే లోపల ఏదో రోగం ఉన్నట్టే కదా. లేకపోతే ఇంత తింటే మన ఆకలి తగ్గిపోయిందన్నా రోగం ఉన్నట్టే. మనకి ఎంత ఆకలి వేసిందో అంతా తింటేనే మనం ఆరోగ్యవంతుల కింద లెక్క. అలాగే మనం తక్కువ పని చేసి ఎక్కువ ఫలితం వచ్చినా ప్రాబ్లమే. ఎప్పుడో భవిష్యత్తులో ఇది కొడుతుందిరా మనల్ని అని అనుకుంటాం. ఎక్కువ పని చేసి తక్కువ ఫలితం వచ్చినా ప్రాబ్లమే. ఎందుకు? మనం పని చేసిందంతా వృధాగా పోయిందని అనుకుంటాం. మనం ఎంత పని చేసామో అంత రిజల్ట్ రావాలి. కాబట్టి ఇక్కడ వచ్చే సమస్య ఏంటి అంటే మిథున రాశి వారికి పని ఎక్కువ, ప్రతిఫలం తక్కువ. ఈ సంవత్సరంలో అదే ఎక్కువ కనబడుతుంది, అంతకు మించిన ప్రమాదం ఏమీ లేదు ఇందులో ప్రధానంగా. అలాగే ఉద్యోగపరమైనటువంటి ఒడిదుడుకులు.
ఫైనాన్షియల్గా బ్యాలెన్సింగ్ అనేటువంటిది ఉండదు. ఓ నెల ఏమో డబ్బు మిగులుతుంది, ఓ నెల ఏమో డబ్బు లోటు బడ్జెట్ ఉంటుంది, ఓ నెల ఏమో అస్తవ్యస్తంగా ఉంటుంది, ఓ నెల ఏమో అనుకోని ఖర్చులు ఉంటాయి. ఇలా అనేక రకాలుగా ఉంటుంది. అంటే ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో మిథున రాశి వారికి వెళ్ళదు ఫైనాన్షియల్ పొజిషన్. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమి లేవు. భగవంతుడి దయ వల్ల ఆరోగ్యపరంగా వీరేమి ఇబ్బంది పడరు. ఎందుకంటే ప్రమాదకరమైనటువంటి గ్రహస్థితులు ఏమీ లేవు కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. కేవలం financial conditions up and down ఉన్నాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. అలాగే ఈ గురుడు రెండవ స్థానంలోకి వెళ్ళినప్పుడు మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమ. ఇందాక చెప్పినట్టు శుభ కార్యక్రమాలు చేస్తారు, డబ్బు సంపాదించుకుంటారు, వాహనాలు కొనుక్కుంటారు, అప్పు చేసి ఇల్లు కొంటారు, అప్పు చేసి వాహనం కొంటారు. ఏది చేసినా సరే ఆ టైంలో జరిగిపోతుంది. సరే, ఇది గ్రహస్థితి గురించి చూచాయిగా మనం తెలుసుకున్నప్పుడు ఇప్పుడు మనం దీన్ని ఎలా పెంచుకోవాలి? ఇందాక చెప్పాను, జాతకంలో దశలు అంతర్దశలు బాగుంటే మెరుగుపడుతుంది, లేదంటే అవి కూడా దెబ్బతిన్నాయి. అప్పుడు ఏం చేయాలయ్యా అంటే మొట్టమొదటిగా ఈ సుబ్రహ్మణ్య ఆరాధన కానీ శివారాధన కానీ ఈ రెండు ప్రధానంగా చేస్తే గ్రహ బాధలు వెంటనే తగ్గుతాయి. ప్రతిరోజు చదవలసినది రుద్రకవచం. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది ఒకటి. రెండవది, ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది. ఆ ప్రతి నెల మాస శివరాత్రి రోజున ఖచ్చితంగా శివుడికి అభిషేకం చేయించుకోండి. ఏకవార రుద్రాభిషేకమే చక్కగా చేయించుకోండి మీ పేర్లతోటి. అది ఈ 11, 12 నెలలు, 12 నెలల్లో ఒక మాస శివరాత్రి మహాశివరాత్రి, అది ఎలాగో మనం అందరం చేసుకుంటాం. మిగిలింది 11 నెలలే. ఆ 11 నెలల్లో చక్కగా రుద్రాభిషేకం చేసుకోండి. ఈ రకాలైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. ప్రతిరోజు చేయవలసినటువంటిది రుద్రకవచ పారాయణ. రుద్రకవచాన్ని ప్రతిరోజు పారాయణం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు మార్పు వచ్చి మంచి ఫలితాలు పెరుగుతాయి. స్వస్తి.